Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన భూములకు అనువైన పంటల రకాలు, వాటి సాగులో పాటించవలసిన మెలకువల గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలను, సూచనలను అనుభవజ్ఞులైన వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా రైతు శ్రోతలకు అందిస్తున్న కార్యక్రమం ఇది. ఇయాల్టి కార్యక్రమంలో అధిక దిగుబడినిచ్చే వ్యవసాయ విశ్వవిద్యాలయం విత్తన రకాలు, సాంకేతికతల గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో ముచ్చటుంటది. ముచ్చట పెట్టింది కె లెనిన్. రైతు అంతరంగం శీర్షికన nursery లో నారు పెంపకం గురించి ఇంద్రవెల్లి మండలం ముత్నూర్కు చెందిన పసుపులేటి లక్ష్మీకుమార్తో ముచ్చటుంటది. ముచ్చట పెట్టింది యు దినేష్. వాతావరణ సూచన. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో జిల్లాలో వాతావరణం పొడిగా ఉండి అప్పుడప్పుడు మేఘాలు కమ్ముకున్నాయి. అట్లనే చిరుజల్లులు కూడా కొన్ని చోట్ల కురిసినాయి. ఉష్ణోగ్రతలు గరిష్టంగా ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్, కనిష్టంగా ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్గా నమోదైనాయి. గాలి గంటకు ఐదు కిలోమీటర్ల వేగంతో వీచింది. గాలిలో తేమ నలభై ఎనిమిది శాతంగా నమోదైంది. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఆకాశం నిర్మలంగా ఉండి మేఘాలు కమ్ముకొని వర్షం పడే సూచనలు కనబడుతున్నాయి. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగిన మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన ఇన్నరు. ఇది మన యాస, మన భాష, మన ఎఫ్ఎం akashvani adilabad వంద పాయింట్ రెండు మనసు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమం. ముందుగా ఇందా అధిక దిగుబడినిచ్చే వ్యవసాయ విశ్వవిద్యాలయం విత్తన రకాలు, సాంకేతికతల గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో ముచ్చట. ముచ్చట పెట్టింది కె లెనిన్. వ్యవసాయ పరిశోధనలు వ్యవసాయ పరిశోధన ఫలాలు రైతులకు అందజేసి వారి ఉత్పాదకతను పెంచేందుకు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర విశ్వవిద్యాలయం కృషి చేస్తుంది. ఇందులో భాగంగానే అధిక దిగుబడినిచ్చే వంగడాలు, విత్తనాలు విడుదల చేస్తుంది. అందులో అధిక దిగుబడినిచ్చే విత్తన రకాలు ఏమున్నాయి, మన ప్రాంతానికి వనకచ్చేటి ఏవి, ఇంకా విశ్వవిద్యాలయం వారు అందిస్తున్న సాంకేతికతల గురించి ఇప్పుడు ప్రసారం కాబోయే ముచ్చట్లో విందాం.
నమస్కారం శివచరణ్ గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆహ్, అందుబాటులో ఉంచిన విత్తన రకాలను గురించి చెప్పండి. ఆ తర్వాత అందులో అధిక దిగుబడినిచ్చే విత్తనాలు ఏమున్నాయి? అందులో మన ప్రాంతానికి సంబంధించిన విత్తనాలు ఏమున్నాయి? వాటి గురించి మాట్లాడుకుందాం.
అయితే ముందుగా మన ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి విడుదలైనటువంటి అధిక దిగుబడి రకాలు కనుక చూసుకున్నట్టయితే, అయితే ఇవన్నీ విశ్వవిద్యాలయంలో జరిగిన పరిశోధన ఫలితాల ఆధారంగా రెండు వేల పద్నాలుగులో ఏర్పడినప్పటి నుండి రెండు వేల ఇరవై రెండు వరకు దాదాపు యాభై తొమ్మిది రకాలు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో చూసుకున్నట్టయితే ఎనిమిది రకాలను విడుదల చేయడం జరిగింది. అయితే మొత్తంగా వెలిసి మనకు అరవై ఏడు రకాల అధిక దిగుబడినిచ్చే రకాలను వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా విడుదల చేయడం జరిగింది.
విత్తనాలు.
అయితే ఇందులో చూసుకున్నట్టయితే దాదాపు ఇందులో పద్నాలుగు రకాల పంటలకు సంబంధించిన అరవై ఏడు రకాలను విడుదల చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. అంటే పద్నాలుగు రకాల పంటలకు సంబంధించి అరవై ఏడు రకాల విత్తనాలను సిద్ధం చేసింది.
కొత్త రకాలు విడుదల చేయడం జరిగింది.
హ్మ్. అయితే హ్మ్.
ఎక్కువగా చూసుకున్నట్టయితే దీంట్లో వరి, ఆ తర్వాత కంది, జొన్న మరియు పశుగ్రాసానికి సంబంధించినవి కూడా, ఇంకా ఇతర పంటలకు సంబంధించిన వివిధ రకాలనేటి విడుదల చేయడం జరిగింది.
హ్మ్. పశుగ్రాస పంటలు. హ్మ్.
అయితే విడుదల చేసిన ఏంటంటే వివిధ వ్యవసాయ పరిశోధన స్థానాలు కానీ లేదంటే ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానాల ద్వారా విడుదల చేయడం జరిగింది.
హ్మ్.
విడుదల చేస్తూ వాటి విత్తనోత్పత్తిని కూడా విశ్వవిద్యాలయం చేపడుతూ ఉంది.
హ్మ్.
అయితే ఈ విత్తనోత్పత్తి అనేది సీడ్ మేళా, విత్తన మేళా ఒకటి ఏర్పాటు చేసి ఈ విత్తన మేళా ద్వారా కూడా చాలామంది రైతులు నేరుగా ఈ అధిక దిగుబడినిచ్చే రకాలకు సంబంధించిన విత్తనాలను కొనుక్కోవడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా ఏంటంటే రాష్ట్రంలో దాదాపు రెండు లక్షల పైన ఎకరాలలో మన వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించిన రకాలు సాగు చేయబడుతున్నాయి.
హ్మ్. ఇప్పుడు వ్యవసాయ విశ్వవిద్యాలయం దాదాపు దాని పరిధిలో ఉన్న రెండు లక్షల ఎకరాల్లో సాగయ్యే పంటలకు సంబంధించిన విత్తనాల్ని విడుదల చేసిందని చెప్తున్నారు కదా! ఇప్పుడు మన ఆదిలాబాద్ జిల్లా విషయానికి వస్తున్నట్లయితే మన ప్రాంతంలో సాగయ్యే పంటలకు సంబంధించిన విత్తన రకాలు ఏమైనా అందులో ఉన్నాయా?
ఇప్పుడు మన జిల్లాలో ముఖ్యంగా చూసుకుంటే పత్తి తర్వాత సోయా చిక్కుడు బాగా వేస్తారు కాబట్టి ఈ సోయా చిక్కుడుకు సంబంధించి మన వ్యవసాయ పరిశోధన స్థానం నుండి రెండు రకాలు విడుదల చేయడం జరిగింది.
ఆ! హ్మ్.
బాసరాని, తర్వాత ఇంకొకటి adilabad ఇండోర్ సోయా చిక్కుడు ఒకటి, ఇది ఏఐఎస్బి యాభై.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం ఈ సీడ్ కూడా మనకి ఈ విత్తనం కూడా అందుబాటులో ఉంది. సో రైతులు ఎవరైనా ఉంటే నేరుగా వ్యవసాయ పరిశోధన స్థానం adilabad వారిని సంప్రదించి ఈ విత్తనాన్ని తీసుకోవచ్చు.
సంప్రదించవచ్చు.
ఇది కాకుండా కంది, మన దగ్గర మూడో పంట కందిని కూడా అంతర పంటగా చాలామంది రైతులు సాగు చేస్తూ ఉన్నారు.
ఆ!
ఈ కంది పంటకు సంబంధించి రెండు కొత్త రకాలు, అంటే ఇప్పుడు మనం చెప్పుకునే రకాలు ఏంటంటే గత ఈ రెండు సంవత్సరాల్లో విడుదలైన రకాలు అన్నమాట.
హ్మ్.
ఈ వరంగల్ కంది రెండు డబ్ల్యూఆర్జీ రెండు వందల యాభై ఐదు, అదేవిధంగా తెలంగాణ కంది మూడు, ఇది టీడీఆర్జీ యాభై తొమ్మిది.
హ్మ్. హ్మ్.
ఈ రెండు రకాలు కూడా మనకు ఈ మన జిల్లాకు అనువైన రకాలు.
ఆ!
ఇవన్నీ ఏంటంటే మధ్యస్థకాలిక రకాలు, ఎండు తెగుళ్ళను తట్టుకునే రకాలు.
హ్మ్.
కాబట్టి మన జిల్లాలో ఈ రకాలనేటి అనువైనవి.
హ్మ్.
ఈ రకాల పైన కూడా మేము కొంత క్షేత్రస్థాయిలో వివిధ ప్రదర్శన పద్ధతులు నిర్వహించడం జరిగింది ఇంతకుముందు.
ఆ!
అదేవిధంగా కొన్ని పథకాలలో భాగంగా రైతులకు కూడా నేరుగా మన గ్రామాల్లో మనము ప్రదర్శనలు చేపట్టడం కూడా జరుగుతుంది.
హ్మ్.
ఇంకా ఇతర రైతులు ఎవరైనా ఉన్నట్టయితే సంప్రదిస్తే మనము విత్తన మోతాదు ఎంత కావాలో దాన్ని బట్టి ఎక్కడైతే విత్తన లభ్యత ఉందో దాని సమాచారం కూడా మనం ఇవ్వచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా మనము రబీలో కూడా చూసుకున్నట్టయితే మన దగ్గర ఈ గత నాలుగు సంవత్సరాల నుంచి కనుక చూసుకున్నట్టయితే జొన్న యొక్క సాగు విస్తీర్ణం చాలా పెరిగింది.
ఆ! హ్మ్.
ఈ జొన్న కొరకు తాండూరు జొన్న ఒకటి ఎస్విటి అరవై ఎనిమిది, పాలెం జొన్న ఒకటి పిఎస్వి ఐదు వందల పన్నెండు, తాండూరు జొన్న యాభై ఐదు అంటే ఎస్విటి యాభై ఐదు, ఈ మూడు రకాల జొన్నలు కూడా మనకు ఈ రైతుల కోసము విడుదల చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా పెసర మినుము కూడా మన దగ్గర ఈ మధ్య కాలంలో పెసర మినుము యొక్క విస్తీర్ణం కూడా మెల్లిమెల్లిగా పెరుగుతుంది కాబట్టి మధిర అనే ఒక పరిశోధనా స్థానం నుంచి మధిర పెసర ఒకటి ఎంజీజీ మూడు వందల ఎనభై ఐదు, మినుములో మధిర మినుము ఎంబీజీ ఒకటి సున్నా ఏడు సున్నా.
హ్మ్. పెరుగుతున్నాం. హ్మ్. హ్మ్.
అదేవిధంగా మొక్కజొన్న కూడా ఈ మధ్య కొంత ప్రాచుర్యంలోకి వస్తున్నది కాబట్టి మొక్కజొన్నలో అధిక దిగుబడినిచ్చేది తెలంగాణ మక్క మూడు అని చెప్పేసి మన కరీంనగర్ వ్యవసాయ పరిశోధన స్థానం నుండి కూడా విడుదల చేయడం జరిగింది.
ఆ! హ్మ్. హ్మ్.
దీంతో పాటు రైతులు ఏంటంటే ఈ మధ్య పత్తి తీసేసిన తర్వాత నువ్వులు కూడా వేయడము అంటే మనము ప్రదర్శనలు చేపడుతున్నాము.
హ్మ్. ఆ!
అదేవిధంగా రైతులకు కూడా నువ్వులో వస్తున్న దిగుబడి చూసి ఆచరించడం జరుగుతుంది.
హ్మ్.
సో ఈ నువ్వుల్లో చూసుకున్నట్టయితే జగిత్యాల తిల్ ఒకటి, J C S one zero two zero అని, జేసీఎస్ ఒకటి సున్నా రెండు సున్నా ఈ రకం కూడా మంచి అధిక దిగుబడిని ఇచ్చే రకము.
హ్మ్. హ్మ్.
క్షేత్రస్థాయిలో రైతుల్లో చాలామంది దగ్గర ప్రదర్శనలు చేపట్టడం జరిగింది. రైతులు కూడా చాలామంది విరివిగా ఈ రకాన్ని వాడడం జరుగుతుంది.
హ్మ్.
సో ఇవన్నీ ఏంటంటే ఈ అధిక దిగుబడిని ఇచ్చే రకాలు మన జిల్లాలో సాగే పంటల్లో ఉన్న ప్రస్తుతం లభ్యమయ్యే విత్తనాలు.
అయితే ఇప్పటివరకు మనం ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళు విడుదల చేసిన అధిక దిగుబడినిచ్చే ఆహ్, విత్తన రకాల గురించి మాట్లాడుకున్నాం గదా! ఇప్పుడు మనం ఈ సాంకేతికతలను గురించి మాట్లాడుకుందాం. ఏ రకమైన సాంకేతికతలను ఈ విశ్వవిద్యాలయం రైతులకు అందుబాటులోకి తెచ్చింది? ఏ రకంగా అవి ఉన్నాయి? వాటి గురించి చెప్తారా?
ఇప్పుడు మనము పత్తిలో చూసుకున్నట్టయితే పత్తి దాదాపు మన జిల్లాలో నాలుగు లక్షల పైన ఎకరాల్లో సాగు చేయబడుతూ ఉంది. ఈ పత్తిలో రెండు రకాల సాంకేతికతలు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి వచ్చేసి మనకు అధిక సాంద్రత పద్ధతిలో పత్తిని సాగు చేయడం. దీంట్లో ఏంటంటే మనము మొక్కల సాంద్రతను పెంచుకొని అధిక దిగుబడి కోసము మనం ప్రయత్నించడం.
హ్మ్.
రెండోది వచ్చేసి ఎత్తుమడుల పద్ధతి.
హ్మ్.
ఎత్తుమడుల పద్ధతిలో పత్తిని సాగు చేయడం ద్వారా అంటే ఎప్పుడైతే అధిక వర్షపాతం ఉంటుందో అలాంటి సమయాల్లో పంట దెబ్బతినకుండా అధిక దిగుబడుల కోసము ఈ సాంకేతికతను రైతులు విరివిగా అవలంబిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ రెండు పద్ధతులు ప్రస్తుతం మన జిల్లాలో చాలా వరకు ప్రతి మండలంలో ఈ రెండు సాంకేతికతలు అనేటి రైతులు క్షేత్రస్థాయిలో అవలంబిస్తున్నారు.
హ్మ్. పాటిస్తున్నారు. అయితే ఇది పత్తి విషయంలో. ఇంకా వేరే పంటలకు సంబంధించి?
ఇప్పుడు మనం సోయా చిక్కుడులో చూసుకున్నట్టయితే సోయా చిక్కుడులో ఇంతకుముందు కన్నా యాంత్రీకరణ అనేది చాలా పెరిగింది.
హ్మ్.
సోయా చిక్కుడు మరియు శనగ, చాలామంది రైతులు సోయా పంట విత్తుకొని తర్వాత శనగ పంటకు వెళ్తున్నారు కాబట్టి ఈ సోయా చిక్కుడులో మరియు శనగలో విత్తనం మొదలు అంటే విత్తుకోవడం నుంచి కోత వరకు యాంత్రీకరణ అనేది విరివిగా పెరగడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆ!
అదేవిధంగా ఈ యాంత్రీకరణకు అనువైన రకాలను తీసుకురావడంలో కూడా వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిశోధనలు చేపడతా ఉంది. సో ఈ యాంత్రీకరణకు సూట్ అయ్యే రకాలను కూడా డెవలప్ చేసే ఆలోచనలు ఉంది. మరియు ఈ పంటలలో విలువ జోడింపు, సోయా చిక్కుడు ముఖ్యంగా చూసుకున్నట్టయితే వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్లో మన జిల్లాకు సోయాబీన్ ఉంది కాబట్టి ఈ సోయాబీన్ సంబంధించి ఈ సోయా చిక్కుడులో విలువ జోడింపు, విలువ ఆధారిత పదార్థాలను తయారు చేయడం పైన కూడా మనకు సాంకేతికతలు అనేటివి అందుబాటులో ఉన్నాయి.
ఆ! హ్మ్.
అదేవిధంగా చూసుకున్నట్టయితే మరొకటి మన జిల్లాలో అవకాశం ఎక్కువన్నది చిరుధాన్యాల సాగు.
హ్మ్. అవును.
ఒకవేళ ఈ మధ్య చూసుకుంటే చాలామంది చిరుధాన్యాలు ఆహారం అలవాటు చేసుకుంటున్నారు.
అలవాటు చేసుకుంటున్నారు ఇప్పుడు. ఆ!
కాబట్టి ఈ చిరుధాన్యాలలో కూడా రకాలనేటి ఈ మనం ఇంతకుముందు అనుకున్నట్టు రెండు వేల ఇరవై మూడులో చిరుధాన్యాలకు సంబంధించిన రకాలు కూడా విడుదల చేయడం జరిగింది.
హ్మ్. ఆ!
రాగిలో కానీ సజ్జలో కానీ అలాంటి రకాలను రైతులు కనుక సాగు చేసి వాటికి విలువ జోడించినట్లయితే, ఒకవేళ మన వ్యవసాయ విశ్వవిద్యాలయం హైదరాబాద్లోనే ఈ విలువ జోడింపుకు సంబంధించింది కానీ, ఈ బలవర్ధకమైన ఆహార పదార్థాల తయారీ కానీ, వాటి పట్ల పోషకాల అధ్యయనం కానీ ఇవన్నీ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఒకవేళ సాంకేతికతలు అన్నీ అందుబాటులో ఉన్నాయి, ఒక సామూహికంగా రైతులందరూ గనక వీటిని పండించి విలువ గనక జోడించినట్లయితే రైతులు నేరుగా వాటిని పదార్థాలను కానీ అమ్ముకోవడానికి కూడా అవకాశం ఉంటుంది, ఆదాయం కూడా వస్తుంది.
హ్మ్. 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 తద్వారా మంచి ఆదాయం కూడా పొందే అవకాశం ఉంటది.
ఇవే కాకుండా మనం చూసుకున్నట్టయితే మరో ముఖ్యంగా చెప్పుకునేది ఇవన్నీ పంటలకు సంబంధించిన సాంకేతికతలతో పాటు ఈ మధ్య కాలంలో చూసుకుంటే చాలామంది డ్రోన్ల పైన ఆసక్తి చూపిస్తున్నారు,
హ్మ్. హ్మ్. అవును. ఈ మధ్య మందులు పిచికారీ కోసం డ్రోన్‌లను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు.
పిచికారీ కోసం వాడుతున్నారు.
హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు వరిలో చూసుకున్నట్టయితే విత్తుకోవడానికి కూడా ఈ డ్రోన్లను వాడడం జరుగుతుంది. దానిపైన కూడా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి.
హ్మ్.
అయితే డ్రోన్లతో పిచికారీ చేసేటప్పుడు ముఖ్యమైన పంటలలో కావాల్సిన ప్రామాణిక నిర్వహణ పద్ధతులను కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాటిని ఆధారంగా తీసుకొని మనం పిచికారీ చేసేటప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోవచ్చు.
హ్మ్.
అదేవిధంగా డ్రోన్లకు కావాల్సిన శిక్షణ కార్యక్రమాలను కూడా మన యూనివర్సిటీలో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో డ్రోన్ అకాడమీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
దాంట్లో రైతులు కానీ, గ్రామీణ యువత కానీ, ఎవరైనా కానీ ఆసక్తి గలవారు నేరుగా వెళ్ళి అకాడమీని కనుక సంప్రదించినట్టయితే వాళ్ళు శిక్షణకు కావాల్సిన మరింత సమాచారాన్ని వాళ్ళు అందిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరికైనా రైతులకు కానీ, రైతు ఉత్పత్తిదారుల సంఘాలు కానీ, గ్రామీణ యువత కానీ ఎవరైనా డ్రోన్లపై అవగాహన, డ్రోన్లపై శిక్షణ కావాలనుకున్న వారు నేరుగా సంప్రదించవచ్చు.
హ్మ్.
ఇదే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఈ గ్రామీణ యువత గ్రామీణ ప్రాంతాలలో రైతు ఆవిష్కరణలు కానీ, గ్రామీణ యువతని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడానికి కావాల్సిన పలు కార్యక్రమాలు వంటివి కూడా ఏజీ హబ్ అని చెప్పేసి మనకు ఇంక్యుబేషన్ సెంటర్ ఒకటి ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
దీంట్లో ఏంటంటే ఆవిష్కరణలు కానీ, మిగతా రైతులకు ఒకవేళ యువ పారిశ్రామికవేత్తలుగా కావాలని ఉన్నట్ల రైతులు, ఔత్సాహికులు కానీ వీళ్ళని నేరుగా రైతులతోని వాళ్ళను ప్రోత్సహించడము, ఒకవేళ ఎవరన్నా స్టార్టప్స్ కానీ ఎవరన్నా ఉన్న వాళ్ళని వాళ్ళని కూడా నేరుగా రైతులను అనుసంధానం చేయడంలో వ్యవసాయ విశ్వవిద్యాలయం అనేది కీలక పాత్ర పోషిస్తుంది.
హ్మ్. అనుకున్నారు. ఔత్సాహికులుగా ప్రోత్సహించడానికి. హ్మ్. అవసరమైన శిక్షణలు కూడా అవసరం ఉంటే ఇచ్చేయడం. హ్మ్. హ్మ్.
అయితే హైదరాబాద్లోనే కాకుండా వరంగల్ మరియు జగిత్యాలలో కూడా సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది.
హ్మ్.
కాబట్టి ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘాలు కానీ, నేరుగా రైతులు కానీ ఎవరన్నా గ్రామీణ యువత ఆసక్తి ఉన్న వాళ్ళు కనుక సంప్రదించినట్టయితే మీకు కావాల్సిన కొత్త అవకాశాలు కానీ ఏమన్నా కానీ చెప్పడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. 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 చాలా సంతోషం శివచరణ్ గారు. ముఖ్యంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర విశ్వవిద్యాలయం వారు ఆహ్, రైతుల కోసం అందుబాటులో ఉంచిన విత్తన రకాలు అవి కూడా అధిక దిగుబడినిచ్చే విత్తన రకాలతో పాటు వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు రైతులకు అందిస్తున్న సాంకేతికతలను గురించి కూడా సమగ్రమైన సమాచారాన్ని తెలియజేసినారు. మరి రైతులు వీటిని సద్వినియోగం చేసుకొని మంచి దిగుబడులు సాధిస్తారని, మంచి ఆదాయం పొందుతారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటి వరకు అధిక దిగుబడినిచ్చే వ్యవసాయ విశ్వవిద్యాలయం విత్తన రకాలు సాంకేతికతల గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో కేలేనిన్ పెట్టిన ముచ్చట ఇన్నరు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
మీరు ట్యూన్ చేసుకొని వింటున్నారు akashvani adilabad కేంద్రం ప్రసారం చేస్తున్న కిసాన్ వాణి కార్యక్రమంలో ముచ్చట్లను. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన రైతులు వారు పండిస్తున్న పంటల గురించి, వ్యవసాయం సాగు చేసే పద్ధతుల గురించి, పాటించవలసిన మెలకువల గురించి రైతు అంతరంగం శీర్షికన స్వయంగా వారే వివరిస్తుంటారు. మరి ఇయాల్టి రైతు అంతరంగంలో కూరగాయలు పండియాలంటే ముందుగల్లా నార అవసరం. కొందరు రైతులు సొంతగా నారు పెంచుకుంటే మరికొందరు నర్సరీల నుండి తెచ్చుకుంటారు. ఆదిలాబాద్ చుట్టుపక్కల నర్సరీలు మస్తున్నాయి. ఆ నర్సరీలలో అన్ని రకాల నారు దొరుకుతుంది. సుదూర ప్రాంతాల నుండి వచ్చి మహిళలు సైతం నర్సరీలలో నారు పెంచుతున్నారు. ఇప్పటి రైతు అంతరంగం శీర్షికన నర్సరీలలో నారు పెంపకం గురించి ఇంద్రవెల్లి మండలం ముత్నూర్కు చెందిన పసుపులేటి లక్ష్మీకుమార్తో ముచ్చట విందాం. ముచ్చట పెట్టింది యు దినేష్.
పసుపులేటి లక్ష్మీ కుమారి గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు ఈ nursery ద్వారా నారు తయారు చేయడం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మేము అన్నమయ్య జిల్లాలో అయితే రెండు వేల పదహారు నుంచి చేస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాం.
ఈ షెడ్ వేయడానికి ఎంత ఖర్చు వచ్చింది మీకు?
ఏడున్నర అట్లా.
అంటే మన ప్రభుత్వం నుంచి సబ్సిడీ తీసుకున్నారా? ఫ్రీగానే ఇచ్చారా? మీరే మరి
మేమే చేసుకున్నాం, ఇంకా ఏమి ఇయ్యలే.
అంటే ఇక్కడ వెయ్యాలనే ఆలోచన మీకు ఎవరైనా చూసి చెప్పారా? మీరు వేరే వాళ్ళని చూసి వచ్చారా?
మా రిలేటివ్స్ వచ్చినారు కదా, వాళ్ళని చూసి ఒక్కొక్కరు వచ్చినాం.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి మీ చుట్టాలు ఇక్కడ?
దాదాపు ఉంటే ముప్పై కుటుంబాల దాకా ఉన్నాయి.
హ్మ్. అంటే అక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి మీరు నారు పెంచుతున్నారు మీ జిల్లాలో?
మేము రెండు వేల పదహారు నుంచి, అంతకు మునుపు లేదు.
అయితే ఇది ఎంత ఒక ఎకర ఉంటుందా?
ఇంచుమించు కొంచెం తక్కువ ఎకరా ఉంటుంది.
ఒకసారి వేసిన ఈ షెడ్ ఎన్ని సంవత్సరాలు ఆగుతుందమ్మా?
మూడు నుంచి నాలుగు సంవత్సరాలు. గాలి వస్తే పోతాయి, నా కుట్టుకుంటా ఉండాలి.
రిపేర్ చేస్తూ ఉండాలి ఇక.
ఖచ్చితంగా.
ఆహా.
పైన నల్లదే వేస్తారు, నా చుట్టూ గ్రీన్ కానీ వైట్ కానీ వేస్తాం.
వేయకుంటే ఆగదేమో కదా. ఉమ్.
నారు చచ్చిపోతుంది.
ఇప్పుడు మీరు నారు సాధారణంగా ఏ సీజన్లో అలుకుతారు నారు?
మే పదహైదు నుంచి పెడతాం, విత్తనం పెడతాము.
ఆహా.
జూన్కి సీజన్ వస్తుంది.
పాత నారేం లేదు మీ దగ్గర?
ఆహా, కొత్తగా అంతా కొత్తవే.
అంటే ఆర్డర్స్ ముందే వస్తాయా, ఆర్డర్ రాకుండా మీరు అలికి ఉంచుతారా?
మేము పెట్టిన తర్వాత కొందరు వస్తారు, కొందరు ఇస్తారు.
హుహు.
ఆర్డర్ అంటే ఇప్పుడు వచ్చిన తర్వాత నారు చూసే ఆర్డర్ తీసుకుంటారు, ముందు ఎవరు ఇయ్యరు. లేదంటే ఇత్తనాలు ఇస్తారు.
హ్మ్.
ఈడంతా మేము సొంత నారే.
ఏమేమి నారు అలుకుతారు మీరు ఇక్కడ?
టమాటా ఉంది, మిరప, గోపి, వంకాయ, బంతిపూలు, ఫ్లవర్ గోపి ఉంది, పత్తా గోపి కూడా ఉంది.
హ్మ్. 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 అట్లా ఉంది.
దాంట్లో ఇంకా టమాటాలో నాలుగైదు రకాలు ఉంటాయి. వంకాయలో రెండు మూడు మూడు రకాలు వేసిన నేనైతే ఇప్పుడు ప్రస్తుతము. ఇంకా ఉన్నాయి.
హ్మ్. హుహు.
మిర్చిలో కూడా ఐదారు రకాలు ఉన్నాయి.
హుహు.
గోపిలో కూడా రెండు మూడు రకాలు వేస్తాము.
హ్మ్.
ఇక్కడ పోయేదాన్ని బట్టి ఏరియాలో ఏం పోతాయో అవి వేస్తాం.
హుహు. అంటే మొత్తం ట్రేలోనే వేస్తారా నారుని?
ట్రేలోనే పెంచాలి.
మామూలు నేల మీద అలకరు అట్లా?
ఆహా, నేలపైన రావు.
ఎందుకు నేల మీద అలుకుతే ఏమవుతుంది అట్లా?
ట్రేలో అయితే దానికి ఎరువు ఉంటుంది, బాగా వస్తుంది మొక్క, దిగుబడి కూడా బాగుంటుంది పంట.
హుహు. హుహు. అంటే ఇది ఏం ఎరువు అన్నట్లు అది?
కోకోఫిట్ తిన్నా
కోకోపిట్. అది ఎక్కడికి వెళ్ళి తెస్తారమ్మా?
అది మేమైతే అనంతపురం డిస్ట్రిక్ట్ నుంచి తెప్పించినాము.
హుహు.
వాళ్ళు తీసుకొచ్చి అక్కడ ఎరువు తయారు చేస్తారు. నా ఒకసారి మనకు nursery కి ఎరువు రావాలంటే వాళ్ళకి ఆరు నెలలు ప్రాసెస్ జరుగుతుందంట.
హుహు.
కోకోపిట్లో కూడా వాళ్ళు ఇంకా కొన్ని కెమికల్స్ మందులు వేసి ఎరువు తయారు చేస్తారు.
హ్మ్. తయారు చేస్తారు. ఒక ట్రేలో ఎన్ని మొక్కలు పడతాయి?
వంద.
అంటే ట్రేతో సహా అమ్ముతారా లేకపోతే
ఆహా, మొలక మాత్రమే. మొ ట్రే ఉంటుంది.
ట్రే అట్లనే ఉంటుంది మళ్ళీ? మొలక తీసేసి మొలక వాళ్ళకి లెక్క పెట్టిస్తారు. అదే ట్రేలో మళ్ళీ వేరే మొక్క పెట్టచ్చా?
లెక్కేసేయాల్సింది. ఇదిలిచ్చేలా ఎరువు పనికిరాదు, మళ్ళీ వేరే ఎరువు నింపాలి, విత్తనం వేసుకోవాలి ఖచ్చితంగా.
దాన్ని ఖాళీ చేయాల్సింది ఇక. అందులో వేరే మీరు ఏ రసాయన ఎరువులు కలపరు ఇక?
ఆహా, ఎరువులు అయితే కలపము, కానీ మొక్కకైతే మందులు వేయాలి. ఏ దోమ అంట, లద్దె పురుగు, మిడతలు, దీనికి ఏదైనా వైరస్ సోకకుండా అవంతా మందులు వేయాల్సి ఉంటుంది.
ఎరువులు వేయరు కానీ మందులు కొడతారు.
మందులు కొట్టాల్సిందే ఖచ్చితంగా.
ఎన్నిసార్లు కొడతారు అట్లా మీరు? కొడతారా?
మూడు సార్లు నాలుగు సార్లు కొట్టబడుతుంది నా. అంటే ఆకులు నాలుగు ఆకు ఐదో ఆకు వచ్చినప్పటి నుంచి నాలుగు రోజులకి, ఐదు రోజులకి, వారంకి అట్లా మొక్క హెల్తీని బట్టి కొట్టబడుతుంది.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఈ టమాటా ఎన్ని రోజులది ఇది?
ఇది వచ్చేసి స్టేజ్లో ఉంది నా ఇప్పుడు ఇరవై ఐదు రోజులు.
రోజులు. అంటే ఇప్పుడు దీన్ని పెట్టచ్చు.
పెట్టచ్చు. ఇప్పుడు గోపి పెట్టచ్చు. గోపి ఆర్డర్ అయింది నిన్న, అది పెట్టచ్చు.
ఎండాకాలంలో ఎన్నిసార్లు నీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది?
రెండు సార్లు వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు కొంచెం వర్షం పడింది కాబట్టి ఒకసారి
మరి ఒకవేళ భారీ వర్షాలు పడితే తట్టుకొని నిలబడగలుగుతాయి ఇవి?
పట్టలు వేసేస్తాం నా పైన.
ఉండగలుగుతాయి?
ప్రతి ఒక్క బెడ్కి పట్టు ఉంటుంది. వర్షం దాని మీద పడకుండా జాగ్రత్తగా పట్ట వేసేస్తాం.
బాబా అన్నిటి ప్రతిదానికి ఉన్నట్టుంది పట్టాలు కదా.
ప్రతి ఒక్క దానికి ఉండాల్సిందే. పట్ట వేయకుంటే వర్షం పడితే ఆ ఎరువుకి ఆ మొక్కకి సెట్ అవ్వదు. భూమిలో నాటే వరకు తడసనీయకూడదు.
భూమిలో నాటుకుంటే మళ్ళీ వర్షంతోనే బతకచ్చు.
మీరు విత్తనం వేస్తారా ప్రతి ఒక్కొక్క ట్రేలలో?
విత్తనం వేయాల్సిందే.
అంటే ఎరువు వేసిన తర్వాత విత్తనం వేస్తారా లేకపోతే హ్మ్.
సగం ట్రే నింపాలి, తర్వాత విత్తనం వేయాలి, తర్వాత మళ్ళీ సగం ట్రే నింపాలి.
హ్మ్.
ఫుల్ ఒక్కొక్క గింజ వేయాల్సింది.
ఒక్కొక్క గింజ వేస్తారేమో. దానికి కూలీలు అవసరమేమో మళ్ళీ.
కూలీలు చాలా. ట్రే ఒకటిన్నర రెండు రూపాయలు నడుస్తుంది.
అంటే
బంతి పూలు అయితే రెండు రూపాయలు తీసుకుంటారు.
హుహు.
ఇవైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఒకటిన్నర, అది లేదు పెంచండి అని వాళ్ళు ఉండారు.
హుహు. మరి రెండు రెండు మూడు మూడు అట్లా వేయరా వాళ్ళు?
వేయం వేయని
మీకెట్లా తెలుస్తది వాళ్ళు రెండు కూడా వేసేయచ్చు, మూడు కూడా వేసేయచ్చు?
మొలకను మలిచినప్పుడు తెలుస్తుంది కదా, ఈ పలానా రోజు పలానా వాళ్ళు పెట్టినారనేది మన దగ్గర ఉంటుంది కదా, అందుకని వాళ్ళు వేయరు.
ఆహా! మళ్ళీ సారి వాళ్ళని పిలవరు.
ఎక్కువ వేస్తే వాళ్ళకేం లాభం ఉండదు, మాకే నష్టం ఉంటుంది.
హ్మ్. మీకే నష్టమవుతది.
ఒక మొలకకి ఆ ఎరువు సరిపోతుంది.
హ్మ్.
రెండు మూడు వేస్తే కొంచెం నాసుగా పెరుగుతాయి, అప్పుడు అది పనికిరావు కదా.
హుహు.
మాకు నష్టం వస్తే వాళ్ళకేం లాభం ఉంటుంది, మళ్ళీ వాళ్ళకి పని ఉండదు.
లాభం.
అట్లనే వాళ్ళు జాగ్రత్తగా చేస్తారు.
హ్మ్. ఈ మొక్క ఇచ్చేటప్పుడు మొత్తం పీకి లెక్క పెట్టిస్తారా?
లెక్క పెట్టిస్తాము.
ఎంతకో మొక్క ఇస్తారు టమాటా మొక్క అయితే?
సీడ్ రకాన్ని బట్టి రేటు నిన్న. ఇది డబల్ ఫోర్ ఎయిట్.
ఇది
ఇది మామూలుగా ఇప్పుడు రూపాయి డెబ్బై ఎనభై రైతు బట్టిన.
హ్మ్. ఎక్కువ తీసుకుంటే కొంచెం తగ్గుతదేమో రేటు.
అట్లని కాదు, కొందరు రూపాయి చెప్తాము, కష్టం ఉంది కదా అని కొందరు రూపాయి ఇస్తారు, తొంభై ఇస్తారు.
హ్మ్. హ్మ్. హుహు.
డెబ్బై తగ్గకుండా అమ్ముకోవాలి.
మిరపకాయ మొక్క కూడా అంతేనా?
మిరప రేటు ఉంటుంది నా, మిరప రెండు రూపాయలు ఉంటుంది.
హ్మ్. రెండు రూపాయలు. ఈ వంకాయ?
వంకాయ రూపాయినే, గోపి ఒకటిన్నర, ఒకటి ఇరవై, ఒకటి ముప్పై.
రూపాయి. గోబీ?
రైతుని బట్టి మనం ఇప్పుడు ఏదైనా షాప్లో పోయినప్పుడు ఎట్టా మనం అడుగుతామో ఇవి కూడా అట్టనే అడుగుతారు.
హ్మ్. హ్మ్. హుహు.
పది పైసలు ఐదు పైసలు తగ్గించే ఇస్తారు.
అచ్చా! కొందరు తగ్గిచ్చి ఇస్తారు. రేట్ చేస్తారు మొత్తం మీద.
ఖచ్చితంగా రేటు లేనిదే ఇయ్యరు, రేటు చేసే ఇస్తారు.
హ్మ్. నీళ్ళు ఎట్లా బారిస్తారు వీటికి?
పైపుల ద్వారా నన్న బావిలో ఉన్నాయి, ట్యాంకీకి నింపుకుంటాం.
హ్మ్.
తర్వాత ఇంక పైపుల ద్వారా మేమే పెడతాం.
అంటే ప- ఈ షవర్ పైపులా?
షవర్లే. అది ఎరువు గట్టిగా ఉండదు కదా, అది లూజుగా ఉంటుంది కాబట్టి షవర్తోనే వేయాలి.
హ్మ్. హుహు. హ్మ్. ఇప్పుడు ఇది తీసేసిన తర్వాత మళ్ళీ వెంటనే ఇంకొక నార వేసేస్తారా?
ఖాళీ చేసిన తర్వాత మళ్ళీ వేరే నింపుకొని చేయాలి.
హ్మ్. మీరు ఎక్కడికి వెళ్ళి తెస్తారు విత్తనాలు మరి షాప్లోకి వెళ్ళేనా?
షాప్లో adilabad దొరుకుతుంది. మేము వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుంచి కూడా తెచ్చుకుంటాము.
ఎవరన్నా రైతులు వచ్చి మేము పాకెట్ తెచ్చిస్తాం మాకు పెంచి ఇవ్వండి అంటే అట్లా పెంచిస్తారా?
అట్లా కూడా పెంచిస్తాము.
అదేం రేటుతో ఇస్తారు అప్పుడు పెంచి ఇవ్వడానికి?
అది మిరప అయితే డెబ్బై పైసలు తొంభై పైసలు ఉంది.
హ్మ్.
అది నేను ఇంతవరకు చేయలే.
హ్మ్.
మరి టమాటా అయితే అరవై యాభై జరుగుతుందంట.
హుహు.
నలభై ఐదు దగ్గర నుంచి అరవై వరకు టమాటా జరుగుతుంది. మేము పెంచిస్తాం.
అక్కడక్కడ
దాంట్లో కూడా మందులు మాకే ఉంటాయి, ఎరువు మాకే.
హ్మ్.
ఊరికి ఓన్లీ ఇత్తనం మాత్రం వాళ్ళు తెచ్చిస్తారు. ఇంకా ఎరువు మందులు అన్నీ మావే ఉంటాయి.
అంటే
నారుకు నీళ్లు పట్టడము, ఇంకా లేబర్దంతా మాకే ఉంటుంది.
హుహు. అన్నీ. అంటే ఇరవై నుంచి ముప్పై రోజులు పెంచి ఇవ్వాలి మీరు.
టమాటా ముప్పై రోజులు అవుతుంది, మిరప అయితే నలభై రోజులు నలభై ఐదు రోజులు పడుతుంది.
హుహు. టమాటా ఒక యాభై రోజులు అయితే పారేసుడు.
పనికిరాదు.
పారేసాం.
దిగుబడులు తగ్గుతాయేమో.
ఆ! పంట తక్కువైతది. పువ్వు వచ్చేస్తది ఇక్కడే.
ఇప్పుడు నేను చూసాను అక్కడక్కడక్కడ ప్యాకెట్లు కట్టిండ్రు. అట్లా ఎందుకు కట్టిండ్రు ప్యాకెట్లు మీరు?
అది పలానా నారు అని. దాన్ని రకం బట్టి ఆ ప్యాకెట్ ఆ రకం నారు అని.
ఇప్పుడు దీంట్లో గడ్డి మొలవదా?
ఆ! మలచదు.
గ్యాప్లలో కూడా మొలదా గడ్డి అసలు?
వస్తది. గ్యాప్‌లలో వస్తే మనం తీసుకుంటా ఉండాల.
పారతో చెక్కేస్తారా? కలుపు మందు కొట్టేస్తారా? లేకపోతే గడ్డి మందు గిన అట్లా?
అమ్మ గడ్డి మందు కొడితే అవి కూడా చచ్చిపోతాయి.
ఓహ్! అది ఇబ్బంది అవుతది మీకు.
చేత్తో చేయాల్సిందే పార, చిన్న పారలుంటాయి.
ఆహా!
పెద్దవైతే చేత్తో తీస్తాం. గడ్డి అయితే పారతో చెక్కేస్తాం. చిన్న పారతో.
ఈ కోకోపీట్ మీరు ఎక్కడికెళ్ళి తీసుకొస్తారు? ఎట్లా తీసుకొస్తారు? ఏం రేటుతోని ఇస్తారు వాళ్ళు?
కోకోపీట్ మేము కంపెనీలు అవి కూడా ఉండాయి ఫ్యాక్టరీలు.
హ్మ్. ఫోన్ చేస్తే పంపిస్తారా వాళ్ళు?
ఆ! ఫోన్ చేస్తే పంపిస్తారు.
హుహు.
టన్ను ఇంత అని ఉంటుంది.
అంటే ఒకేసారి మీరు ఒక లోడ్ తెప్పి కాల్ చేసుకుంటారా?
ఆ! ఇద్దరు కలుసుకొని ఒక లోడ్ తెప్పించుకుంటాం.
ఇదంతా కోకోపీటేనా?
హ్మ్. కోకోపీట్.
మరి ఎవరైనా రైతులు మాకు కోకోపీట్ మాత్రమే రెండు బ్యాగులు కావాలంటే అట్లా ఇయ్యగలుగుతారా మీరు?
అట్లా వాళ్ళకేం యూజ్ అవ్వదు.
ఆ! వాళ్ళు ఏమన్నా పూల మొక్కల కోసం ఇంట్లో కుండీలలో వేసుకోవడం,
అది పనికిరాదు నా మట్టిలో వేసి పెంచుకోవటానికి పనికిరాదు.
ట్రేలలో వేసి నారు పెంచడానికి.
ట్రేలో నారు పెంచే వరకే పనికొస్తుంది.
హ్మ్.
ఒకసారి మొలక పెరిగిన తర్వాత మళ్ళీ వేరే మొలకకు యూజ్ అవ్వదు అది.
మీరు nursery లో పెంచిన నారుకు, బయట రైతులు పెంచుకున్న నారుకు ఏం తేడా ఉంటదసలు?
దిగుబడి బాగుంటుంది.
అంటే ఇప్పుడు మీరన్నారు కదా! వర్షం పడితే ఈ ప్లాస్టిక్ కవర్‌లు కప్పేస్తామన్నారు.
హ్మ్.
ఇప్పుడు మీరిక్కడ ఇద్దరు ముగ్గురే ఉన్నారు. మరి వర్షం అనుకోకుండా వచ్చేసినప్పుడు ఇంత ఎట్లా కవర్ చేస్తారు మీరు?
ఉంటాం, నలుగురు ఉంటాం. ఈ బుద్ధి ఇద్దరు పిల్లలు ఇంటికి పోయినారు.
ఇది కప్పాలంటే ఎంత టైం పడతది మీకు?
ఇద్దరమైతే గంట పడుతుంది. నలుగురు ఉన్నప్పుడు ఒక అర్ధగంట లోపే. భారీ వర్షం అంటే కొంచెం మబ్బు వస్తుంది అన్నప్పుడే మేము కప్పేస్తాం. వర్షం పోతేనే తీసేస్తాం నా. మళ్ళీ వర్షం వస్తేనే జాగ్రత్తగా పెట్టుకో మనం జాగ్రత్తగా ఉండాలా.
హుహు.
ఇంకా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వచ్చింది అంటే ఏం చేయలేం.
హ్మ్. ఈ భూమి ఎంతకు తీసుకున్నారు మీరు అద్దెకు? హ్మ్.
అరవై, అరవై వేలకి సంవత్సరం.
సంవత్సరానికి అరవై వేలు ఎకరం.
హ్మ్. ఎకరం లేదు.
హ్మ్.
ము ఆ!
ఎకరం కంటే కొంచెం తక్కువనే ఉంటది.
తక్కువుంది.
ఎంతమంది పని చేస్తారు ఇందులో?
నలుగురం చేస్తానమ్మా.
పగలు, రాత్రి పని చేయాల్సిందేనా?
<chuckles> రాత్రులు ఉండమన్నా ఇక్కడ. ఈడ ఉండాలంటే ఒక ఫ్యామిలీ ఉంటే ఉండొచ్చు. ఒకరిద్దరు ఉండలేమా.
సెక్యూరిటీ ఉంది కదా బాగానే.
ఇది ఏం సెక్యూరిటీ?
ఏ, ఇది లాకేసేస్తే అయిపోతది కదా!
<chuckles>
ఇళ్ళకి ఎవరు వస్తారు? కొంచెం భయం అనిపిస్తదేమో. పాములు వస్తాయి అప్పుడప్పుడు ఇలా?
భయం కదన్నా. ఆ! వస్తాయి. పెద్ద పెద్ద పాములుంటాయి.
ఆహా!
ఎలకలుంటాయి.
ఆ! ఎట్లా చేస్తారు మరి ఎలుకల బాధకి ఏం చేస్తారు?
హ్మ్. మందు వేసుకోవాల్సిందన్న.
ఎలుకలు ఎందుకంటే కట్ చేస్తాయి, మీరు పంట నష్టపోతారు.
హ్మ్. అదే మొత్తం ఇవి ఖాళీ ఉన్నటువన్నీ ఎలక తినేసిందే. దీనిలో కింద ఉంటాయి.
హ్మ్. హ్మ్.
పాములు కూడా దీనిలో కిందకి వస్తాయి. మనం చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాల్సిందే.
పెట్టిన ఎన్ని రోజులకు మొలకెత్తుతది విత్తనము?
ఈ టమాటా నాలుగు ఐదు రోజులకి వచ్చేస్తది.
హుహు.
మిరప ఐదు ఆరు రోజులకి వస్తది.
హ్మ్.
వంకాయ కూడా నాలుగు ఐదు రోజులకి వచ్చేస్తది.
అంటే
గోపి మాత్రం మూడు రోజులకే వస్తది.
దాదాపు అన్ని రకాల నారుని మీరు అందిస్తారు.
హ్మ్. అంతే.
ఏ సీడ్ తెచ్చిచ్చినా అన్ని రకాల నారు.
హ్మ్. సీడ్ తెచ్చిచ్చినా పెంచిస్తాము.
హుహు.
లేదు మాకే మీరే పోసి ఇంత నారు కావాలంటే కూడా చేసిస్తాం.
హ్మ్. అట్లా కూడా చేస్తారు.
పలానా టైం కంటే ఆ టైంకి నారు రెడీ చేయడం.
మీరు నలుగురు పని చేస్తారు. లేబర్స్ ఎందరున్నారు?
వాళ్ళ నలుగురులో నేను ఒకదాన్ని, లేబర్స్ ముగ్గురు పిల్లలు.
వస్తారు. లేబర్స్ ముగ్గురు. ఇంటి వాళ్ళు?
ఇంటి వాళ్ళైతే నేను ఒకదాన్నే ఉండా. మామూలుగా అయితే చేసుకోవచ్చు మనం. వాళ్ళు ఇద్దరు ముగ్గురున్నా మన పని మనకు మస్తుగా ఉంటుంది. నా చేసినంత పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేస్తా అంటే ఇప్పుడు పని లేదు కూర్చుందాం అనేది ఉండదు, ఏదో ఒక పని ఉండనే ఉంటుంది.
ఒక ఆడి మనిషి ఇంత పెద్ద పని చేయాలని ఎట్లా ధైర్యం వచ్చిందమ్మా మీకు అసలు?
మా పిల్లలు మేము ఉండాం లెక్క రా అని మా తమ్ముడు చెప్పి
వాళ్ళు ధైర్యం ఇచ్చారు మీకు.
సరే ఏదన్నా అవసరం ఉంది, ఇబ్బంది ఉంది ఫోన్ చేస్తే మా తమ్ముడు వస్తాడు.
ఆ! ఆ!
ఇంకొక పిల్లడు, మా అంతా మా వాళ్ళే, అన్న పిల్లలు, తమ్ముడు, అల్లుడు, మరిది అందరూ ఉన్నారు.
మీ తమ్ముడు హుహు. హుహు. హ్మ్.
వాళ్ళు వస్తారు.
ఒకరి వాళ్ళు హ్మ్.
గుడాత్మూరులో సీతాగొందిలో ఉంటారు వాళ్ళు, సాయం చేస్తారు.
వాళ్ళు సాయం అందిస్తారు ఇట్లా.
ఉంది
ఎన్ని సార్లు నారు అలికిస్తారు ఇట్లా సంవత్సరం మొత్తంలో మీరు?
మనం రైతు తీసేదాన్ని బట్టి ఉంటుంది. నా
ఒక నాలుగైదు సార్లు అలుకుతారా నారు?
సంవత్సరం అంతా ఉండదు. నా సీజన్ ఆగస్టు అయిపోతుంది, తర్వాత ఏదో కొంచెం కొంచెం
హ్మ్. సెప్టెంబర్‌లో కూడా నా టమాటా పెట్టేవాళ్ళు ఉంటారు కదా!
సెప్ అదే కొంచెం ఇంత ఇప్పుడు జూన్ జూలై ఆగస్టు ఉన్నంత ఉండదు.
హుహు. హుహుహు.
సెప్టెంబర్ అంటే ఇంకా అంతే, లాస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ అయితే ఏమి ఉండదు.
హుహు.
కొంచెం ఏదో మన ఖర్చులమైనా ఉంటాయి అంతే.
సంతోషంగా ఉన్నారా అమ్మ మీరు ఈ nursery పట్ల మీరు?
సాకనైతే సాకుతున్నామన్నా, సంతోషం అంటే వ్యాపారం అయితే సంతోషం.
పెట్టిన పెట్టుబడి మన తిరిగి రావాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టవచ్చు?
రెండు మూడు సంవత్సరాలు పడుతుంది నా జరిగితే, లేకుంటే అంతే దివాళా తీయటమే.
హ్మ్. దివాళీ అట్లా ఉండరా? దివాళా తీసిన వాళ్ళు ఉన్నారా ఇందులో?
ఓ చాలామంది ఉండారన్న. మేము కూడా ఒకసారి పెట్టింటిమి, నష్టం వచ్చింది బాగా.
హుహు. హ్మ్.
రెండు మూడు సంవత్సరాలు ఆగేసినాము.
హుహు.
ఏమో ఇక్కడ వ్యాపారం ఉందనే వచ్చినాం.
కొత్త వాళ్ళు ఇట్లనే nursery స్టార్ట్ చేయాలంటే మరి ఎట్లా స్టార్ట్ చేస్తే బాగుంటదంటారు మీరు?
తెలిసిన వాళ్ళు సపోర్ట్ లేనిదే చేయలేము ఇది. వాళ్ళకి తెలియాలంటే ఇది ఇది చేయాలా అని చెప్పేవాళ్ళు పక్కన వాళ్ళు చెప్పరు కదా.
నడిపియండి.
చాలామంది చేస్తుంటారు, నా నేనే తక్కువ.
హ్మ్.
మా వాళ్ళు చాలామంది నాకన్నా ముందు పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి ఇది చేసేవాళ్ళు ఉన్నారు.
ఎన్ని సంవత్సరాలు ఉండాలనుకుంటున్నారు మీరు ఇటువైపు?
ఏమో ఈ సంవత్సరం వ్యాపారం చూసిన దాన్ని బట్టి ఉంటుంది.
చాలా ధైర్యం చేశారు. మిమ్మల్ని చూసి చాలామంది ఆడవాళ్ళు ఇటువంటి రంగాన్ని ఎంచుకోవచ్చు. ఇదే రంగం కాదు, ఏ రంగంలో అయినా ఆడవాళ్ళు ముందుకెళ్ళాలి, ధైర్యంగా చేయాలి.
చేయాలి, కష్టపడాలి. నా ఇప్పట్లో ఇద్దరం కష్టపడితే కానీ పిల్లలు సాకోలేము.
ఈ nursery కి ఒక రథసారథిలా నిలబడ్డారు. మీకు మంచి లాభాలు రావాలి, మీరు మంచి స్థాయికి ఎదగాలని మేము ఆశిస్తూ, ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని మీ దగ్గరికి మొక్కల కోసం ఎవరైనా రావచ్చు కాబట్టి మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
Nine double one zero three seven zero three four five.
Nine double one zero three seven zero three four five. Thank you అమ్మా.
ఇప్పటిదాకా nursery లో నారు పెంపకం గురించి ఇంద్రవెల్లి మండలం ముత్నూర్కు చెందిన పసుపులేటి లక్ష్మీకుమార్తో ముచ్చట విన్నారు. ముచ్చట పెట్టింది యు దినేష్. ఇంతటితో ఇయాల్టి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.